రాష్ట్ర వ్యాప్తంగా గౌడ కులస్తుల అరెస్టులను తీవ్రంగా ఖండిస్తున్నాం. TGS JAC రాష్ట్ర చైర్మన్ అమరవేణి నర్సాగౌడ్. ఈరోజు ఉదయం 5 గంటల నుంచి నిర్మల్ జిల్లా కేంద్రంలోని దివ్యానగర్లోని నివాసంలో అమరవేణి నర్సాగౌడ్ తెలంగాణ గౌడ సంఘాల జేఏసీ రాష్ట్ర చైర్మన్, మోకుదెబ్బ జాతీయ అధ్యక్షులుని నిజామాబాద్ జిల్లా ఏర్గట్ల మండలం తాళ్ళరాంపూర్ గ్రామంలో వీడీసీ గుండాల దాడిని ఖండిస్తూ నిరసన తెలియజేస్తున్నందుకు అక్కడికి వెళ్లకుండా అడ్డుకోవడంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా గౌడ కులస్తులను అక్రమంగా అరెస్ట్ చేశారు. నిర్మల్లో అమరవేణి నర్సాగౌడ్, పొన్నం నారాయణ గౌడ్లను అరెస్ట్ చేసి నిర్మల్ టౌన్ కు తరలించారు. నిర్మల్ జిల్లా వ్యాప్తంగా వందలాది మంది మోకుదెబ్బ నాయకులను, కార్యకర్తలను, గౌడ కులస్తులను ఖానాపూర్, మామడ, లక్ష్మణచంద, సోన్, నిర్మల్ రూరల్, నిర్మల్ టౌన్, భైంసా, దిలావర్పూర్, నర్సాపూర్, ముధోల్, కుంటాల, కుబీర్, సారంగాపూర్, బాసర్, కడం, దస్తురాబాద్ మండలాల గౌడ కులస్తులను అక్రమంగా అరెస్ట్ చేసి స్థానిక పోలీస్ స్టేషన్లో నిర్బంధించారు. అరెస్ట్ చేసిన వారిలో మోకుదెబ్బ రాష్ట్ర నాయకులు యాగండ్ల దశగౌడ్, జిల్లా ఉపాధ్యక్షులు గంగాధర్ గౌడ్, జిల్లా నాయకులు లింబాగౌడ్, ఎస్ రమణగౌడ్, లవకుమార్ గౌడ్, గోపి గౌడ్, నారాగౌడ్, శ్రీనివాస్ గౌడ్, వంశీ గౌడ్, శ్యామ్ గౌడ్, సర్పంచ్ హనుమాగౌడ్, నాగుల నర్సాగౌడ్, పూదారి మల్లేశం గౌడ్, కాసారం గంగాధర్ గౌడ్, శ్రీనివాస్ గౌడ్, రాజాగౌడ్, నాగుల చిన్నగౌడ్, తాండ్ర అజయ్ గౌడ్, పడాల చంద్రశేఖర్ గౌడ్, గంగాధర్ గౌడ్, ప్రసాద్ గౌడ్, శ్రీకాంత్ గౌడ్, భరత్ గౌడ్లతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా గౌడ కులస్తులకు, గీత కార్మికులను అరెస్ట్ చేసి నిర్బంధించడాన్ని తెలంగాణ గౌడ సంఘాల జేఏసీ రాష్ట్ర కమిటీ, మోకుదెబ్బ రాష్ట్ర కమిటీలు తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. తాళ్ళరాంపూర్ గ్రామంలో తాటి, ఈత చెట్లను గీసుకొని కల్లు అమ్ముకున్నందుకు లక్షల రూపాయలను ఇవ్వాలని డిమాండ్ చేయడం, ఇవ్వకుంటే సాంఘిక కుల బహిష్కరణలు చేయడం, అన్ని బీసీ, ఎస్సీ, ఎస్టీ బడుగు బలహీన వర్గాల ప్రజలను వేధించడం, మాట వినని వాళ్లపై భౌతిక దాడులు చేయడం, ఆఖరికి ప్రభుత్వ ఉద్యోగులైన పోలీస్, ఆబ్కారీ శాఖల వారిపై, ఆఖరికి ప్రెస్ మీడియా ప్రతినిధులపై భౌతిక దాడులు చేసి చట్టాన్ని చేతిలోకి తీసుకుంటున్న వీడీసీ వారిని, వారి వెనుక ఉన్న వారిపై నాన్ బెయిలబుల్ క్రిమినల్ కేసులు పెట్టి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నాం.
గౌడ గీత కార్మికులను, గౌడ కులస్తులను, మా కార్యకర్తలందరూ కూడా ఎక్కడికక్కడ అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు మమ్మల్ని, నిర్మల్లో ఉన్నటువంటి మమ్మల్ని కూడా ఉదయం 5 గంటలకు ముందస్తుగా అరెస్ట్ చేయడం జరిగింది. వాస్తవానికి నిజామాబాద్ జిల్లా ఏర్గట్ల మండలంలోని తాళ్ళరాంపూర్ గ్రామంలో వీడీసీ వాళ్ళు గత 40 సంవత్సరాల నుంచి మరి అక్కడున్న గౌడ కులస్తులను దారుణంగా హింసిస్తూ, భౌతిక దాడులు చేస్తూ, ఇంకో దుర్మార్గం ఏంటంటే, వాస్తవానికి ఎక్కడన్నా కల్లు సీసాలు పెట్టి అమ్ముకుంటారంటే వీడీసీ వాళ్ళు ఏదైనా డబ్బులు అడిగినారంటే దానికి న్యాయంగా ఉన్నదన్నటువంటి విషయాన్ని గ్రహించాలి. కానీ అక్కడ తాళ్ళరాంపూర్లో జరుగుతున్నది ఏంది? తాటీత చెట్లు రాష్ట్ర ప్రభుత్వం మాకు ఎక్సైజ్ శాఖ రాష్ట్ర ప్రభుత్వం లైసెన్సులు ఇస్తే, ఆ లైసెన్సులు ఇచ్చినటువంటి దాంట్లో మా గౌడ కులస్తుల సొంత భూముల్లో ఉన్నటువంటి తాటీత చెట్లను గీసి ఏదైతే ఒరిజినల్ అక్కడ ఉన్న కల్లును అమ్ముకుంటున్నటువంటి దానికి 5 లక్షలు, 10 లక్షలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నారు. మరి ఇది దుర్మార్గమైన చర్య. మరి రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడికక్కడ 40 సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి సంఘటన పైన ఏదైతే ఈ దాడులకు పాల్పడుతున్నటువంటి వాళ్ళ పైన కఠిన చర్యలు తీసుకోకపోవడం వల్లనే మరి ఇంత దుర్మార్గానికి ఒడిగట్టడం జరుగుతుంది. గతంలో ఇట్లాంటి ఆందోళన జరిగితే జిల్లా కలెక్టరు, ఎస్పీ, కమిషనర్ గారు, పోలీస్ కమిషనర్ అందరూ వచ్చి ఆ వీడీసీని రద్దు చేస్తే భారీ బహిరంగ సభ ఒక 10 రోజుల కిందట పెట్టి వాళ్ళ పైన వాళ్ళకు సంధాయించడం జరిగింది. అయినాక వారం రోజుల లోపే గౌడ కులస్తులు గీసుకుంటున్నటువంటి చెట్లను మొత్తం నరికివేస్తే వాళ్ళు చట్టపరిధిలో గౌడ కులస్తులందరూ ప్రభుత్వ అధికారులకు విన్నవించుకుంటే ఎక్సైజ్ అధికారులు వచ్చి వాళ్ళని అరెస్ట్ చేసి తీసుకెళ్తుంటే గ్రామం మొత్తం ముక్కుమ్మడిగా మరి నిర్బంధించి ఎక్సైజ్ అధికారులు ఒక యూనిఫామ్ ఉన్నటువంటి అధికారుల పైన దాడులు చేసి ఆఖరి ప్రభుత్వం ఎందుకు ఒక పీసీసీ అధ్యక్షులు గౌరవనీయులైనటువంటి మరి మహేష్ కుమార్ గౌడ్ గారి సొంత జిల్లాలోనే ఇంత దుర్మార్గం కొనసాగుతుంటే మరి ప్రభుత్వం ఏం చేస్తున్నట్టుగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. రాజకీయాలు పక్కన పెట్టి ఎక్కడైతే చట్టాన్ని చేతిలోకి తీసుకుంటున్నటువంటి వాళ్ళపైన కఠినంగా చర్యలు తీసుకోవాల్సినటువంటి బాధ్యత అక్కడున్న సిపి గారి, కమిషనర్ గారి పైన బాధ్యత ఉంది అని చెప్పి వారి బాధ్యతను మరోసారి గుర్తు చేస్తా ఉన్నాం. కానీ